గతం నుండి నాకు చాలా అనుబంధం ఉంది ఈ యొక్క స్కూల్తో, ఈ మాస్టర్తో కూడా. అయితే గత ప్రభుత్వంలో అనేక సార్లు ఈ యొక్క స్కూల్ మాస్టర్ గారు పిల్లలు కూడా ఆటో వేసుకుని నాకు తెలిసి సుమారు ఇరవై సార్లు పైబడి గత మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే కనీసం ఇటువైపు చూసే జాలి, కరుణ అనేది కూడా లేకుండా వ్యవహరించారని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అయితే వాళ్ళకి ఎంత కష్టమైనా సరే ఈ పిల్లల్ని వేసుకుని సుమారు ఇరవై సార్లు పైబడి వచ్చి వెళ్ళి వెళ్ళినప్పటికీ కనీసం ఇటువైపు ఒక చూపు కూడా చూడని వైనం. కానీ ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి స్థానిక శాసనసభ్యులు మన ఆనందరావు గారు వెను వెంటనే సిఎస్ఆర్ ఫండ్ నుంచి పది లక్షలు గ్రాంట్ ఇవ్వటం, అలాగే హరీష్ గారు మరి వెను వెంటనే ఎంపీ లాడ్స్ నుంచి సుమారు యాభై లక్షలు ఇవ్వటంతో మరి ఇది పూర్తి చేసుకుని నిజంగా ఇది ఫైవ్ స్టార్ హోటల్ అన్న విధంగా దీన్ని రూపొందించారు. ఏదేమైనప్పటికీ పిల్లలు చాలా హ్యాపీగా, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఒకటి రాశారు, మా కనులు లేకపోయినా మా హృదయాలతో స్పర్శించగలిగారని చెప్పేసి స్పరి స్పర్శించగలం అని చెప్పి వాళ్ళు క్యాప్షన్ రాయటం జరిగింది. నిజంగా కూడా వాళ్ళకి చూపు లేకపోయినప్పటికీ మేధాశక్తి, అపారమైన మేధాశక్తి వాళ్ళ సొంతం. ఏదేమైనప్పటికీ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, అలాగే యాభై లక్షలు గ్రాంట్ చేసిన హరీష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
మొ- మొదటిసారి ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి, ఇది మా పరిస్థితి, మేము అనేక అంశాల్లోని మేము మా స్కూ మా స్కూల్ ఈ స్థితిలో ఉందండి, కనీసం వాష్రూమ్స్ కూడా లేని పరిస్థితి. వాళ్ళ బాధని వాళ్ళు అప్పుడు నాకు తెలియపరిచినప్పుడు, లేదు ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒక బాధ్యత తీసుకొని ఎంతైనా సరే మనం దీన్ని పూర్తి చేయాలని ఒక బాధ్యత తీసుకున్నాం. అదేవిధంగా నేను, నాతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు ఐతాబత్తుల ఆనందరావు గారు, మీ అందరం కూడా మన ఎన్నికల ముందు మనం చూసాం, మినిస్టర్ గారు సుభాష్ గారు కూడా మాట్లాడారు ఏ విధంగా ఈ ఈ స్కూల్ పరిస్థితి ఉందో. మనం ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత ఈ పిల్లలు పడుతున్న బాధని ఖచ్చితంగా దా వాటికి మనం అండగా ఉండాలని ఆ- ఆలోచనతోని నేను అప్పుడు పిఆర్ డిపార్ట్మెంట్కి నేను అప్పుడు ఒక్కసారి వాళ్ళకి ఒక మాట ఇస్తే వాళ్ళు కూడా దీన్ని పూర్తి చేయడానికి సుమారు ఇంత డబ్బు అవసరం ఉందండి, దీంతో మనం అన్ని విధాలుగా వాళ్ళని రేపన్నాడు మనం ఆదుకోగలుగుతాం, వారికి ఎటువంటి సమస్య ఉండదు, ఇబ్బందులు కూడా ఉండవని చెప్పి వాళ్ళు తెలియపరిస్తే ఏదైనా పర్లేదు మనం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఎంపీ ల్యాడ్స్ ద్వారానే మొత్తానికి దానికి ఉన్న బకాయిలు ఎంత ఉంటే సరే అది ఎంత కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా నేను ఒకటి మెచ్చుకోవాలి ఇక్కడ, ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేశారో కాంట్రాక్టర్ గారు కూడా అదే బాధ్యత తీసుకుని అదే విధంగా ఒక మోడర్నైజ్గా ఈ స్కూల్ని ఏర్పాటు చేశారు. ఇద్దరు కూడా చాలా కలిసికట్టుగా, నేను ఆనాడు ఒకటే మాట ఇచ్చి ఒకటే తెలియపరిచాను, నేను గ్రాంట్ ఇచ్చాను, కానీ నాకు ఒక నాకు ఒకటి ఆలోచన ఉంది, ఇది ఖచ్చితంగా మా నాన్నగారు జయంతి రోజున మనం ఓపెన్ చేయాలి అని చెప్పి ఒక మా ఒకటి ప్రెస్ వాళ్ళని అడిగితే ఖచ్చితంగా మేము పూర్తి చేస్తామని కూడా అన్నీ కూడా వాళ్ళు చేసి పెట్టారు. ఇక్కడ ఉన్న పిల్లలు బాధ్యత, వాళ్ళు పడుతున్న బాధ్యతని మేము ఖచ్చితంగా మేము తెలుసుకుని ఆ విధంగానే మనం ఇంకా కూడా బయట వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలనుకున్నాం. అది కూడా ఒక పది రోజుల్లో పూర్తవుతుంది. అవన్నీ పూర్తి అయిన తర్వాత మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. మీకు ఎట్టి పరిస్థితుల్లోని ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, అన్ని విధాలుగా మీ అందరినీ ఆదుకుంటుందని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే మీకు అందరికీ కూడా ఎప్పుడూ కూడా మేమందరూ తోడుగా అండగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
బ్లైండ్ స్కూల్ మనం శంకుస్థాపన ఓపెనింగ్ చేసుకున్నాం. దీనికి నేను నెగ్గిన వెంటనే సిఎస్ఆర్ నుంచి మేము రివ్యూ చేయగా పది లక్షల రూపాయలు దీనికి పెట్టడం జరిగింది. మిగిలిన డబ్బంతా ఎంపీ గారు పెట్టడం జరిగింది. రెండు కలిపి ఈ యొక్క బ్లైండ్ స్కూలు విద్యార్థుల యొక్క వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని దాన్ని మంచిగా నిర్మాణం చేసి ఈవేళ అప్పచెప్తున్నాం. ఈ సందర్భంగా వాళ్ళందరినీ మరింత బాగా చదువుకోమని, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అన్ని వర్గాలకి జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ అభివృద్ధి జరిగినందుకు సంతోషిస్తూ, మరొకసారి ఈ సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారందరినీ మరింత బాగా చదువుకోవాలని భవిష్యత్తులో ప్రభుత్వం మీకు అండగా ఉండి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.